నమస్తే అండి తెలుగు ప్రజలకు అందరికీ. ఏమిటంటే ఈరోజు నేను ఒక విషయంతో ఈరోజు ముందుకు వచ్చాను. ఏం లేదండి, ఈరోజు బాగా జరుగుతున్న విషయం ఏంటంటే phone tapping. ఫోన్ ట్రాప్ చేయడంలో ఎవరెవరి హస్తం ఉంది అని అనుకుంటే కొంతమేరకు చాలామందిది కొంత అనుమానాలు ఏం చేస్తున్నాయంటే, ఫోన్ ట్రాపింగ్ విషయంలో మీరు చూస్తున్న తమ్మిల్ నిజమే, సినీ ఇండస్ట్రీలో ఫోన్ ట్రాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కీలక పాత్రన, వీరి కీలక పాత్రన అని మనము తమ్మేలు పెట్టడం అని జరిగింది. వాస్తవం చెప్తున్నాను, ఏం లేదండి, వీళ్ళు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత దోచుకున్నారో వాస్తవంగా తెలిసిన విషయమే. వికారాబాద్ జిల్లా అనే వన్ సైడ్గా నలుగురు ఎమ్మెల్యేలు గెలవడానికి కారణం ఒకే ఒకటి, అది ఏంటి అంటే, ఒకటి రైతుల దగ్గర డిఎస్ పెండింగ్ కానీ ఇంకా వేరే వేరే విషయాలతోటి కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న కలెక్టర్, గతంలో పనిచేసిన కలెక్టర్ గారు బాగా వసూలు చేయడం అనేది జరిగింది. ఇది వాస్తవము. దాంట్లో ప్రధానంగా నేను ఒక దాంట్లో జరిగిన వ్యక్తులలో నేను ఒకరిని. వాస్తవంగా నా చేతి ఉండి నేను ఇవ్వడం అనేది జరిగింది. దానిపైన నా పైన కేసు కూడా అయ్యింది. వీటిని నేను ఆ బయట పెట్టే కార్యక్రమంలో అప్పుడున్న పోలీస్ వాళ్ళు వీళ్ళందరూ కుమ్మక్కయ్యి నా పైన కేసు కూడా పెట్టిర్రు. వాస్తవం ఇది. ఎందుకంటే గత ప్రభుత్వం విచ్చలవిడిగా దోసుకున్నది, కేసీఆర్ ప్రభుత్వం మామూలు దోసుకోలేదు. ఈరోజు సిగ్గుదమ్మినోడు ఒక విషయంలో phone tapping ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయడం అనేది దేశద్రోహం కింద ఉంటుంది అనేసి ప్రజలు ఇక్కడ ఉన్న న్యూస్లలో మనము అనుకుంటుంటే మనం విన్నాము. వాస్తవం అంటే దేశానికి దేశద్రోహి అన్నమాట వాస్తవం. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు దేశద్రోహులు. ఎందుకంటే నేను మొన్న చూసినట్టయితే కేటీఆర్ అంటాడు. కేటీఆర్ ఏమని చెప్తారండి, ఏమని చెప్తారంటే అయితే ఒకటి రెండు లంగలయో దొంగలయో ట్రాప్ చేయొచ్చు అంటారు. లంగలయో దొంగలు ఒకటి రెండు ట్రాప్ చేయొచ్చు అండి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలయి వీటి ట్రాప్ చేసి వాళ్ళు వీరి నుండి సుఖాలు పొందేసి ట్రాప్ చేయడం అనేది జరిగింది. అంటే ఎంత ఘోరం అనుకోవాలి. బహిరంగంగా ప్రజలను ఎంత నీచంగా ప్రజలను ముబ్బిలో పెట్టి సినిమా ఇండస్ట్రీలో వాళ్ళను భయపెట్టించుకోవడము, వాళ్ళ ఫోన్ ట్రాప్ ద్వారా వినడము, వీటి చేయడం అంటే ఎంత ఘోరం అండి ఇది. వాస్తవంగా ఇప్పుడున్న న్యూస్ ఛానల్స్లో మేము చూసి మాట్లాడుతున్నామండి ఈ విషయము. చెప్తున్నాను నిజంగా డైలీ పొద్దుగాలు లేస్తే అదే వస్తున్నది, phone trap, phone trap, KCR వస్తాము. మొన్న ఫామ్ హౌస్లో సోదాలు చేయడం అనేది జరిగింది అనేసి న్యూస్లో విన్నాం. మరి అది ఎంతవరకు నిజము, అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఓకే, ఈరోజు కేసీఆర్ రైతుల దగ్గరికి వెళ్ళిండు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో బోలో మొత్తుకున్నారు రైతులు, కనీసం గిట్టుబాటు ధర ఇవ్వట్లేరు అనేసి మొత్తుకుంటే కూడా గిట్టుబాటు ధర ఇయ్యలేరు, నీళ్లు రావట్లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు పంప్ హౌజులు కొట్టుగా పోయి కొన్ని వేల కోట్లు నాశనం అయింది. ఈ విషయాలన్నీ తెలియ కేసీఆర్ గారు మీకు ఈరోజు ఏదో ప్రతిపక్షంలో ఉండి ప్రజల గురించి అధికార పక్షంలో ఉన్నప్పుడు చాలా నేను చేశాను అనేసి ఈరోజు ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఆ phone tapping కానీ, ఇంకా లిక్కర్ కేసు కానీ, మీ కూతురు లిక్కర్ కేసు చూస్తున్నారు కదా, కవిత లిక్కర్ కేసు కూడా ఎంత ఘోరంగా ఉన్నది. ఒక మహిళ లిక్కర్ దందా చేయొచ్చా? లిక్కర్ దందా అది కూడా లీగల్గా ఇల్లీగల్గా సారదందా కేసులో మీ సొంత కూతురు అంటే మీరు మొత్తం ఎట్లా అంటే మాఫియా, ఒక మాఫియాను తయారు చేసుకున్నారు మీరు. మొత్తం పబ్లిక్ మొత్తం ఈ ఒక మాఫియాను తయారు చేసి మీరు విచ్చలవిడిగా రాష్ట్రాన్ని ఏలేద్దామని అనుకున్నారు. కానీ తెలంగాణ ప్రజలు బాగా తెలివిన ప్రజలు కరెక్ట్గా బుద్ధి చెప్పడం అనేది జరిగింది. ఎవరికి చెప్పారు? కేసీఆర్ చెప్పారు. మరి ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో కూడా కేసీఆర్ అదే చేద్దామని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో చూస్తున్నాము, ప్రజల్లో కేసీఆర్ మాట వినేవాడే లేడు. ఇది వాస్తవము. మొన్న ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేయడం అనేది జరిగింది. ఎంపీ రంజిత్ రెడ్డి కూడా రాజీనామా చేయడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా ఇవి మొత్తం. కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు అంతా దోపిడీ పాలన చేసి పెట్టేశారు మీరు, తెలుసా? మీరు ఎంత సన్నాసి మాటలు మాట్లాడినారో అందరికీ, ప్రజలకు అందరికీ మంచిగా గుర్తున్నది, బాగా గుర్తున్నదండి. ఓకేనా? ఈ ఛానల్ మనస్వేచ్ఛ ఛానల్ ప్లస్ Narasimha official ఛానల్గా మార్చబడింది. నరసింహ కొన్ని రోజుల తర్వాత మనస్వేచ్ఛ ఛానల్ను కంటిన్యూ చేస్తాను. దయచేసి మీ సపోర్ట్ ఉంటే నా కంటెంట్ నేను మెరుగుపరుచుకుంటాను. ప్రశ్నిద్దాం, ప్రజల పక్షాన ఉందాం. అది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, అటు బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా, బీజేపీ ప్రభుత్వం అయినా, ఇంకే పార్టీలు వచ్చినా అని తప్పు చేసినప్పుడు మనం వాటిని ప్రశ్నిద్దాం. ఓకే, జై హింద్, జై భీమ్.